ఇది దోసకాయ బోటి ఎలా తయారు చేయాలో చూద్దాం. Hi, hello, welcome to my channel friends. ఈరోజు దోసకాయ బోటి కర్రీ అది ఎలా తయారు చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా ఒక దోసకాయ తీసుకోవాలి. అలాగే ఈ బోటి శుభ్రం చేసి ఈ బోటి తీసుకున్నాను నేను. అలాగే ఒక ఉల్లిపాయ ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద టమాటా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది తయారు చేయడానికి ముందుగా నేను మొన్న సండే బోటి తెచ్చుకున్నాము. మీకు చెప్పే కదా ఆ బోటి ఎలా బాగా చేయాలి ఏంటి అవన్నీ మీరు చూసే ఉంటారు ముందు వీడియోలో. అలాగే నేను కొద్దిగా బోటి ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాను. ఈ దోసకాయతో కూడా ఈరోజు వండుదామని. అలాగే దోసకాయతో వండితే చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. అలాగే దాన్ని తయారు చేసే విధానం కూడా చూద్దాం. ముందుగా ఈ దోసకాయ చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. దోసకాయలో చెక్కు తీసుకుందాం నీట్గా. దోసకాయల చెక్కు తీసుకోవాలి. మనం కొనేటప్పుడే కొంచెం గట్టిగా ఉన్న దోసకాయ తీసుకోవాలి, అప్పుడు కూర బాగుంటుంది టేస్ట్గా. ఇది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. దోసకాయ ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. కొంచెం ఇలా కొద్దిగా పెద్ద ముక్కలే కట్ చేసుకుంటే బాగుంటుంది. మనం కుక్కర్లో వండుతాం కదా, ఇవి చెదిరిపోకుండా చక్క ముక్క ముక్కలాగే ఉంటుంది. అలాగే దోసకాయ కోసేటప్పుడే మనం గింజలు ఏమైనా చేదుగా ఉన్నాయో లేదో కొంచెం చూసుకుంటే బాగుంటుంది. చేదు లేకపోతే ఈ గింజలు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా బాగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాయి కదా, ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి దీంట్లో. అలాగే ముందుగా మనం కడిగి శుభ్రం చేసుకున్న బోటిని ఇందులో వేసేద్దాం. టమాటాలు, బోటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ చక్కగా మగ్గితే బాగుంటుంది.
అలాగే చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా కర్రీకి సరిపడా ఉప్పు వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గాలి ఇలాగ ఇది. ఇప్పుడు మగ్గింది బాగా. కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. దీనికి ఒక 2 స్పూన్స్ కారం పట్టిద్ది ఈ కర్రీకి. ఒక దోసకాయ, ఒక చిన్న కప్పుడు బోటి అనమాట ఇది. అలాగే ఇప్పుడు ఈ కారం వేసిన తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గితే కారం అది చక్కగా పట్టిద్ది ముక్కకి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకుని, ఇప్పుడు ఇలాగ బోటి ఇలాగ ఉడికినప్పుడు వేయాలి దోసకాయ ముక్కలు. ముందుగా వేస్తే ఇది పేస్ట్ అయిపోద్ది. ఇవి వేసిన తర్వాత కొంచెం నిదానంగా కలుపుకోవాలి. చక్క ముక్కలు ముక్కల్లాగా ఉంటే దోసకాయ ముక్కలు కూడా బాగుంటాయి. ఇవి చక్కగా కలుపుకొని మనం ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు నూనె ఇలా వచ్చినప్పుడు ఈ దోసకాయలు కూడా కారం ఉప్పు బాగా పెట్టింది. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందాం. ఎక్కువ వేయకుండా ఒక అర గ్లాస్ వాటర్ సరిపోద్ది. ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం కుక్కరు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని 3 విజిల్స్ సరిపోతాయి. 3 విజిల్స్ వచ్చిన వరకు స్టవ్ మీద ఉంచుకుందాం. 3 విజిల్స్ వచ్చేయి, కర్రీ కట్టేద్దాం. కుక్కర్ మూత తీసి చూద్దాం. చూసారా, భలే కమ్మటి స్మెల్ భలే వస్తుంది బోటి దోసకాయ. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు చిటికెడు గరం మసాలా వేద్దాం కొంచెమే. అలాగే కొంచెం కొత్తిమీర వేసి ఒక్కసారి మంచిగా కలుపుకుందాం. దోసకాయ ముక్కలన్నీ చూసారా అలాగే ఉన్నాయి. దోసకాయ ముక్కలు ఏమీ చెదరలేదు చూసారా. ఈ ముక్కలు ముక్కల్లాగా ఉంటేనే కూర టేస్ట్ ఉంటుంది. మనం ఇంకొక గరం మసాలా వేసాం కదా, ఒక 2 సెకండ్స్ ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. ఎంతో టేస్టీగా ఉండే బోటి దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. వరల్డ్లో అద్భుతంలా అనిపిస్తుంది టేస్ట్ మాత్రం. ఈజీ అయ్యి కర్రీ చేసుకోవటం. మీరు కూడా ఒకసారి అందరూ ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.